Good evening friends. Guntur జిల్లాలో వినాయక ఉత్సవాలకు పోలీసుల అనుమతి తప్పనిసరని SP Satish Kumar స్పష్టం చేశారు. అందుకు సంబంధించిన ఒక వీడియోని కూడా రిలీజ్ చేశారు ఆయన. వినాయక ఉత్సవాల నిర్వాహకులు మండపాల ఏర్పాటు, ఊరేగింపు కోసం తప్పనిసరిగా పోలీసుల అనుమతి పొందాలని జిల్లా SP Satish Kumar ఐపీఎస్ తెలిపారు. ఎటువంటి చలానాలు చెల్లించకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సింగిల్ విండో విధానం ద్వారా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్లో అనుమతి పొందవచ్చని సూచించారు. నిర్వాహకులు కమిటీగా ఏర్పడి వెబ్సైట్లో న్యూ అప్లికేషన్పై క్లిక్ చేసి మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, మండపం వివరాలు, కమిటీ సభ్యుల వివరాలు, నిమజ్జనం తేదీ, వాహన వివరాలను నమోదు చేయాలి. అనంతరం పోలీసులు స్థలాన్ని పరిశీలించి అనుమతులు మంజూరు చేస్తారని పేర్కొన్నారనమాట. అలాగే అనుమతి పొందిన తర్వాత గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అప్లికేషన్ స్టేటస్లో మొబైల్ నెంబరు ఎంటర్ చేసి ఎన్ఓసి మరియు క్యూఆర్ కోడ్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఎన్ఓసిని ప్రింట్ చేసి లామినేట్ చేసి మండపంలో ఉంచాలి. ఎస్పీ సూచనలను పాటించి సురక్షితంగా ఉత్సవాలు నిర్వహించాలని పోలీస్ శాఖ కోరుతుంది. సో సో ఇంకా ఎస్పీ గారు ఏం మాట్లాడారు విందామా? మరెందుకు ఆలస్యం, let's go.
ప్రజలందరికీ నమస్కారం. మనకి రాబోతున్న వినాయక చవితికి సంబంధించి ఆగస్ట్ ఇరవై ఐదు నుంచి నెక్స్ట్ ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ కి పోలీస్ తరపు నుంచి కొన్ని ఆదేశాలు పాటించమని చెప్పేసి ప్రజల దగ్గర కోరుతున్నాము. దాంట్లో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మనకి ఫిజికల్ గా వచ్చి పోలీస్ స్టేషన్ లో ఆ, తీసుకోవాల్సిన అవసరం లేదు పర్మిషన్. వాళ్ళందరూ కూడా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే ఒక మన వెబ్సైట్ కి వెళ్ళి అక్కడ వాళ్ళు మొబైల్ నెంబర్ ని ఎంట్రీ చేశారంటే దానికి ఒక ఓటీపీ వస్తాయి. ఆ ఓటీపీ నంబర్ ని బేస్ చేసుకొని ఎవరెవరు ఈ కమిటీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్, అప్లికెంట్ డీటెయిల్స్, అంటే దాంట్లో ఏంటంటే లొకేషన్, ఆ శిల ఎక్కడ పెడుతున్నాము, వినాయక చవితి సంబంధించిన ఐడల్ ఎక్కడ పెడుతున్నామో ఆ లొకేషన్, హైట్, అదేవిధంగా ఎక్కడ ఆ ఐడల్ ని ఆ శిలని ఎక్కడ మీరు నిమజ్జనం చేస్తున్నారు, ఏ రోజు నిమజ్జనం చేస్తున్నారు అని చెప్పేసి ఆల్ డీటెయిల్స్ మీరు దాంట్లో ఫిల్అప్ చేసేస్తూ సబ్మిట్ చేశారంటే దాని తర్వాత అది మన పోలీస్ దగ్గర వచ్చినప్పుడు మేము పోలీస్ తరపు నుంచి పర్సనల్ గా వచ్చి వెరిఫికేషన్ చేస్తూ దానికి మేము పర్మిషన్ ఇస్తాం, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తాం. మీరు ఆ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని దాంట్లో వచ్చిన ఒక క్యూఆర్ కోడ్ ని మీరు అక్కడ మీరు పండాల్ ఎరెక్ట్ చేస్తున్నారో అక్కడ మీరు దాన్ని స్టిక్ స్టిక్ చేసుకోవాలి. సో ఎప్పుడెప్పుడు పోలీస్ మేము వచ్చి వెరిఫికేషన్ చేస్తామో అప్పుడు అన్ని కూడా క్యూఆర్ కోడ్ ద్వారా మేము కన్ఫర్మేషన్ చేసుకుంటాం. సో అందరు కూడా ఈ వెబ్సైట్ ని యూజ్ చేసుకొని మీరు అప్లికేషన్ వేసుకోవాలని చెప్పేసి మనం కోరుకుంటున్నాం పోలీస్ తరపు నుంచి.